హైదరాబాద్ నగరంలో మూడు ప్రతిష్టాత్మక ప్రాపర్టీ షోలను నిర్వహించనున్న క్రీడాయ్. దేశంలోని ప్రైవేట్ రియల్ ఎస్టేట్ డెవలపర్స్ అత్యున్నత సంస్థ అయిన Confederation of Real Estate Developers Association of India త్వరలో నిర్వహించబోయే క్రీడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షోలను విశేషాలను వెల్లడించింది. ఈ సంవత్సర కార్యక్రమం క్రెడిబిలిటీ నేపథ్యంలో హైదరాబాద్ నగరంపై దృష్టి సారించిందని నిర్వాహకులు తెలిపారు. తదనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ,
పాజిటివ్ వైబ్ లైక్ ఎప్పుడైతే ఎలివేటెడ్ కారిడార్స్ కానీ కారిడార్స్ అనౌన్స్మెంట్ రెండు చేయడం జరిగింది. సో అది ఒకటి ఏంటంటే ఒక థాట్ ప్రాసెస్ని ఇంప్లిమెంటేషన్ తీసుకురావడం ఒకటి, రెండోది కూడా మూసి సుందరీకరణ అనేది, తర్వాత రోడ్ కనెక్టివిటీ మనం ఏదైతే ఎర్లియర్ మొదలు అనుకున్న దానికంటే కూడా మించి కూడా ఓల్డ్ సిటీ కనెక్టివిటీ మీద నుంచి కూడా ఎప్పుడు కూడా మనకి లాస్ట్ మైల్ కనెక్టివిటీ అనేది బాగా ఇష్యూ ఉంది హైదరాబాద్లో, దాన్ని అడ్రస్ చేసే విధానం కావచ్చు. తర్వాత వెంటనే ఇప్పుడు మనకి ఏంటంటే ఆ రీజనల్ రింగ్ రోడ్డు రియాలిటీలో వస్తుందా లేదా అని అనుకున్నప్పుడు అది ఇప్పుడు మేము మేకింగ్ it happen. ఒకప్పుడు half the part NH national highway.
ఉద్దేశం ఏంటంటే మాకు గవర్నమెంట్కి దానితో పాటుగా చెప్పాలంటే ముఖ్యంగా మన సీఎం గారికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలనేది మా కోరిక. ఎందుకనంటే కొత్తగా ఇన్ని రోజులు పట్టేసి మనకి ఎలక్షన్ మోడ్లో ఉన్నారు, ఎలక్షన్ కోడ్ అనేది ఉండి వాళ్ళు కూడా ఏం చెప్పాలన్నా చేయాలన్నా చేయలేని పరిస్థితి. కాబట్టి ప్రస్తుతానికి ఒకటి ఏంటనంటే now he is doing the homework అనమాట. తన వైపు నుంచి ఏం చేయాలా, బీయింగ్ ఎంఏయుడి మినిస్టర్ తనకంటూ ఒక క్లియర్ కట్ ఐడియాస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసే లోపల ఒక ఆలోచనలతో ఉన్నారు. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ ద్వారా మాకు కూడా, ఎందుకంటే మా ప్లాట్ఫామ్కి ఎందుకని అంటామంటే we are the real estate thing where it has to be, అంటే మాకు కనెక్ట్ అవుతారు, పబ్లిక్ కూడా కనెక్ట్ అవుతారు, మీడియా కూడా కనెక్ట్ అవుతుంది, maybe నా industry also connects well with that. అటువంటప్పుడు వచ్చేసి తను హైదరాబాద్ ఎదిగే దిశ లోపల, పెంచే దిశ లోపల ఎటువంటి ప్రణాళికలతో ఉన్నారు అని అన్నప్పుడు ఆయన ఆ మెసేజ్ కానీ ఈ ప్లాట్ఫామ్ మీద కన్వే చేసినప్పుడు ఈ ఉండే రూమర్స్కి కానీ అన్సర్టనిటీకి ఒక సమాధానం దొరుకుతుంది అనేది మా ఆలోచన. దాంతోపాటుగా మూడు ప్లేసులలో ఎందుకు చేస్తున్నారని అంటే ముఖ్యంగా దీనికి చెప్పాలంటే ఒక సీఎం గారే కాకుండా డిఫరెంట్ కన్సర్న్డ్ మినిస్టర్స్ కూడా వచ్చిన తర్వాత దాంతో మా నిర్మాణ రంగానికి సంబంధించినంత వరకు కానీ, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్కి సంబంధించినంత వరకు కానీ, ఒక మాకు ease of business doing business అనే దిశ లోపల ఒక కన్సర్న్ మినిస్టర్స్ కానీ అడ్రస్ చేసి దీన్ని ఏ దిశ లోపల మంచిగా తీసుకెళ్తారు అనే దాని మీద ఒక అవగాహన వచ్చినప్పుడు ఈ రకమైన స్తబ్దత అనే సైలెన్స్ అనేది పోతుంది. Then again no Hyderabad real estate will become vibrant. అందుకోసమే ఈ ప్రాపర్టీ షో ఆర్గనైజ్ చేయడం జరిగింది. అందుకే ఇంకా ఈ 2 నెలలు క్రెడాయ్ హైదరాబాద్ ఒక క్యాంపెయిన్ తీసుకెళ్తుంది అనమాట. ఆ క్యాంపెయిన్ అంతా కూడా credibility of Hyderabad, the potential of Hyderabad అనేది ఉంటుంది. కాబట్టి దానికి మీ అందరి కూడా సహాయ సహకారాలు కావాలి. ఇంకా ముందుకు వెళ్ళే దిశ లోపల time to time any announcement is there will tell you. Thank you.